సో మొత్తానికైతే మీరు రాజకీయంగా మల్కాజ్గిరిలో అధిష్టానం ఆదేశిస్తే పోటీ చేస్తని చెప్పేసి అంటా ఉన్నారు. సో మీ గెలుపు సునాయాసమే అయ్యే అవకాశాలు ఉంటాయా ఒకవేళ మల్కాజ్గిరిలో పోటీ చేస్తే?
ప్రజలు ఇష్టం కదా, నేనంటే చెప్పగలుగుతా. ప్రజాభిప్రాయాన్ని కూడా ఇప్పుడు నేను చెప్తానా, ప్రజలు ఆశీర్వదిస్తారనే విశ్వాసం నాకుంది. వాస్తవాన్ని నాది కరీంనగర్ జిల్లా.
అవును,
నేను కరీంనగర్ నాది 10 ఏళ్ళు నేను కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన, కరీంనగర్ జిల్లా మంత్రిగా పనిచేసిన, నన్ను ప్రేమించిన జిల్లా, నన్ను ఇంత స్థాయికి ఎత్తుకున్న జిల్లా.
అవును, మంత్రిగా పనిచేశారు.
నేను ఎందుకు అడుగుతున్నాను, అక్కడ ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు కాబట్టి నేను ఎందుకు పోవాలి ఆ పంచాయతీలకు?
అవును,
Etela Rajender అంటోనికి ఒక జిల్లా ఒక ప్రాంతం ఉంటుందా?
అవును,
తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బిడ్డ, తెలంగాణ బిడ్డగా భావిస్తారు కాబట్టి ఈ మల్కాజ్గిరి అయితే నేను 32 ఏళ్ళ క్రితం, 32 ఏళ్ళ క్రితం ఇక్కడ వచ్చి నేను పోల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి, నాకు ఇల్లు ఉన్నాయి కాబట్టి స్థానికంగా ఉంటున్నా కాబట్టి నాకు అవకాశం ఉంటుంది, నాకు పరిచయాలు గిరిచయాలు ఉంటాయి, నా ఉద్యమ మూలాలు కూడా ఉన్నాయి కాబట్టి అని చెప్పి అనుకుంటున్నాను.
అవును, పరిచయం. యా
అంతే తప్ప నేను ఈ కులమా ఆ కులమా, ప్రాంతం ఈ ప్రాంతమా ఆ ప్రాంతమా అట్లా లేదు. నేను
యా చివరిగా సార్, ఇప్పుడు వచ్చే భవిష్యత్ రాజకీయాలు లో బీఆర్ఎస్ ఉండదు, కేవలం Bharatiya Janata Party versus Congress fight ఉంటుంది అంటే ఒక బలమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. నిజంగా ఆ ప్రత్యర్థిగా ప్రతిపక్ష హోదాలో భారతీయ జనతా పార్టీ సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉందంటారా?
యాక్చువల్గా కేసీఆర్ గారు అప్పుడన్న మాట ఏంటంటే, తెలంగాణ మట్టి పట్ల, తెలంగాణ ప్రజల పట్ల నాకుండే మమకారం చంద్రబాబు నాయుడుకో రాజశేఖర రెడ్డికో ఉంటుందా అని చెప్పిండు.
అవును,
ఇస్ వతన్ కా బేటా హూ అని చెప్పిండు, ఈ మట్టి బిడ్డనని చెప్పిండు ఆయన.
ఎస్,
నేను జన్మ ఈ జీవితం ఉన్నంత వరకు తెలంగాణ ప్రాంత ప్రజల ప్రాంత ప్రజల ప్రయోజనాలు పనంగా పెట్టనని చెప్పిండు కేసీఆర్. కృష్ణా నదుల జలాల గురించి నేను మాట్లాడేటట్టు ఎవరు మాట్లాడని చెప్పిండు, గోదావరి నది జలాల గురించి నేను మాట్లాడేటట్టు ఎవరు మాట్లాడనని చెప్పిండు.
అవును,
అట్లాంటి కేసీఆర్ మరి ఎందుకు దుర్బుద్ధి పుట్టిందో బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నాడు.
అవును,
ఏ ప్రాంతం కోసమైతే, ఏ తెలంగాణ కోసమైతే నాకు రాజకీయాలు ఇంపార్టెంట్ కాదు, నాకు పదవి ఇంపార్టెంట్ కాదు చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీని రద్దు చేసుకొని బీఆర్ఎస్ పార్టీ పెట్టిండు. బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడే తెలంగాణ ప్రాంత ప్రజలకు కేసీఆర్కు బంధం తెగిపోయిందని చెప్పి ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చిన నేనే.
అవును,
వింటున్నా? అందువల్ల కేసీఆర్ తెలంగాణ ప్రజలతో బంధం తెగిపోయింది. ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు తెగిపోయింది. నేను ఇంకో మాట కూడా అంటున్నా, ఇవాళ వాళ్ళు ఆలోచించుకోవాలి. నేను ఈ మాట మాట్లాడితే కోపం వస్తుంది, కానీ ఇవాళ కేటీఆర్ గారు, హరీష్ గారు, వాళ్ళ ఉన్న నాయకత్వము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పెట్టిండ్రు. ఏ రాష్ట్రంలో మీరు ఎలా నిలబడగలుగుతున్నారు? ఏ రాష్ట్రంలో ఒక 4 ఓట్లు వచ్చినాయి? మీరు నిజంగానే కనుక 2014 పూర్వము ఏ ఉద్యమాలను ప్రేమించిండ్రో, ఏ ఉద్యమ కాళ్ళను మీరు ముద్దాడినరో, ఏ న్యాయం కోసం, ధర్మం కోసం, తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం అని చెప్పి మీరు మాట్లాడినరు, దాన్నే కనుక పట్టుకొని ఉండి ఉంటే ఇవాళ మేము మీకు ఇవాళ ఆ పార్టీ పెట్టకుండా ఉంటే, మీరు ఇట్లా పాలించకుండా ఉంటే 20 ఏళ్ళు కాదు 30 ఏళ్ళు ఉండకపోరా మీరు?
ఎవరి కంచంలో ఎవరు మట్టి కొట్టుకున్నారు? ఎవరి కళ్ళలో ఎవరు మట్టి కొట్టుకున్నారు చెప్పండి. అంటే వాళ్ళు ఆలోచించారు.
మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్గా మళ్ళీ పేరు మారుస్తామని అంటున్నారు.
నేను అంటలేను, కానీ
అంటే జనరల్గా ఒక టాక్ నడుస్తూ ఉంది, చర్చ నడుస్తూ ఉంది.
నేను అవన్నీ మాట్లాడుతున్నాను. కానీ ఒకటి మాత్రం సత్యం, బీఆర్ఎస్ను ఎవరు ఓడించలేరు. వాళ్ళకు వాళ్ళే ఓడగొట్టుకునే వాతావరణం తెచ్చుకున్నారు. వాళ్ళకు వాళ్ళే తెలంగాణ ప్రజల చేత డిటాచ్ అయిపోయినారు. ఈ మాత్రం ఈ హైదరాబాద్లో కూడా వచ్చిన ఓట్లు రెండే కారణాల వల్ల వచ్చినాయి.
అవును
రియల్ ఎస్టేట్ తగ్గిపోద్దనో, అభివృద్ధి ఆగిపోద్దనో, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వర్గాల ప్రజలు అయ్యో గట్లయితే ఎట్లా, లేకపోతే ఇక్కడ మూడు పార్టీలు సమానంగా చీల్చుకోవడం వల్ల ఓట్లు రావచ్చు.
అవును అవును
కానీ ఇక్కడ కూడా ప్రజలు ఏం ఇష్టపడలే.
అవును
వీళ్ళు ఆత్మావలోకనం చేసుకోవాలి. కేసీఆర్ గారి వల్ల బెడ్ మీద ఉన్నాడు, తను తొందరగా కోలుకోవాలని చెప్పి భావించడమే కాకుండా ఏం జరిగింది, మా పార్టీలో మా నాయకులు చిన్నవాళ్ళే కావచ్చు కాక, నీకంటే అనుభవం లేని వాళ్ళు కావచ్చు కాక, కానీ ఉన్నంతలో ప్రజాభిప్రాయం ఏందో చెప్పగలిగినారు.
అవును
చెప్పినప్పుడు నువ్వు మన్నించి ఉంటే, వాటిని అమలు చేసి ఉంటే ఇలా ఈ గతి పట్టేది కాదని నేను అంటున్నా.
అవును
3 ఎకరాల భూమి పంచుతా అని చెప్తివి, సాధ్యంగా మేము చెప్పినాం.
అవును
3 ఎకరాలు దళితులకు సాధ్యంగా అని చెప్పినాం మేము.
అవును
డబుల్ బెడ్రూమ్లు నువ్వే కట్టించు సాధ్యంగా అని చెప్పినాం.
అవును
వాళ్ళ జాల వాళ్ళు కట్టుకునేటువంటి జీవో ఇయ్యమని చెప్పినాం. రైతు బంధు ఇస్తున్నావు, ఉన్న వాళ్ళకి ఇవ్వద్దని చెప్పినాం. Government always meant for poor అని చెప్పినాం. రేషన్ కార్డులు తెల్ల ఎందుకు పెట్టినాం, గులాబీ ఎందుకు పెట్టినాం? వీళ్ళే ఆర్టీసీ కార్మికులు గంత గంత ఎందుకు ఏడిపించుకుంటామని చెప్పినాం. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఏదని చెప్పినాం మున్సిపల్ కార్మికులు సమ్మె చేసినప్పుడు. మీరు ఎవరిని పోయి వదిలిపెట్టింది చెప్పండి? మీరు ఎవరిని వదిలిపెట్టింది అంటే ప్రజల మధ్యలో ఉండాల్సిన కేసీఆర్ ఇనుప కంచెల మధ్యలో ఎందుకున్నాడు? పోలీసు వలాల మధ్యలో ఎందుకున్నాడు? ఏ కార్యకర్తలు ఏ ప్రజలు కాపాడుతారని చెప్పి పదే పదే చెప్పిండో అలాంటి కేసీఆర్కు ఎందుకు అవసరం పడింది ఈ ముళ్ళ కంచెలు?
అవును
ఇనుప కంచెలు ఎందుకు అవసరం పడ్డాయి? ఇనుప బూట్ల సప్పులు నీకు ఎందుకు అవసరం పడ్డాయి? నువ్వు ఆలోచించుకోవాలి.
అవును
ఇలా ఫామ్ హౌస్ కాడికి పోతే 4 దారులు ఉంటే సాయంత్రం 6 ఏంటంటే మొత్తం మూసేస్తారు.
మొత్తం క్లోజ్ అయిపోయింది. అవును
అక్కడ ఆ ఊర్లలో ప్రజానికానికి ఇంత ఇబ్బంది అవుతుందని చెప్పి ఎవడు చెప్పగలిగిండా చెప్పండి?
అవును అవును
నువ్వు గొప్పోడు, నాయకులు గొప్పోళ్ళు ఎప్పుడు కూడా ప్రజల మధ్య ఉంటారండి.
అవును. సో ఇప్పుడు మరి భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ సర్వే అవకాశాలు ఉన్నాయంటారా? ఎట్లా ఏం పరిస్థితి మీకున్న అంచనా ఏంటి?
ఇక దీనిలో నేను
అంటే ఒక చర్చ బలంగా జరుగుతుంది, బీఆర్ఎస్ మొత్తం కంప్లీట్ క్లోజ్ అయిపోయిన తర్వాత భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ ఫైటే ఉంటుంది అని చెప్పేసి ఒక చర్చ నడుస్తూ ఉంది.
ఒక్కటి మాత్రం నేను బీఆర్ఎస్ పార్టీ గురించి నేను చెప్పజాలను, కానీ రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ఒక తిరుగులేని శక్తిగా పార్టీగా మాత్రం ఎదుగుతుంది.